Welcome to T V two News. బుధవారం కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో నూతన జిల్లా కలెక్టర్గా ఎస్ nagalakshmi అధికార బాధ్యతలు స్వీకరించారు. తొలుత జిల్లా కలెక్టర్ ఎస్ nagalakshmiకి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ ఎస్ nagalakshmi సంయుక్త జిల్లా కలెక్టర్ జి రాజ్ కుమార్ నుంచి పదవి బాధ్యతలు స్వీకరించారు. వేద పండితులు, కుటుంబ సభ్యులు ఆశీర్వాదాలు అందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ nagalakshmi మీడియాతో మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ గా పనిచేసేందుకు అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వంకు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. గతంలో నగరపాలక సంస్థ కమిషనర్ గా పనిచేసిన జిల్లాకు మరల కలెక్టర్ గా రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. జిల్లా ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు నిత్యం అందుబాటులో ఉంటామన్నారు. రాజధాని పరిధిలో జిల్లాలో పనిచేయడం చాలా గర్వంగా ఉందని, బాధ్యతగా పనిచేస్తామన్నారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ ఎస్ nagalakshmiకి జిల్లా ఎస్పీ తుషార్ దూడి, సంయుక్త collector G Rajakumari, Tenali sub collector Prakhar Jain, జిల్లా రెవెన్యూ డివిజన్ అధికారి పెద్ది రోజా, జిల్లా అధికారులు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో జిల్లాను ప్రగతి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ nagalakshmi తెలిపారు.